ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లల అల్లరి భరించలేకపోతున్నాం బాబోయ్ అని అనుకుంటున్నారు కదా, అయితే ఆగండి ఆగండి, ఈ కేసర్ mango kulfi మీకోసమే. హ్యాపీగా పిల్లలకి చేసి పెట్టండి, ఖచ్చితంగా ఫిదా అవ్వాల్సిందే, మీరు చెప్పిన మాట వినాల్సిందే. ఈరోజు ఈజీగా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే mango kesar kulfi అలాగే కుండ కుల్ఫీ తయారు చేసుకుందామా? ఆ బండి మీద కొనేటట్టు మనం చేస్తే వస్తుందా ఏంటి? ఆ పర్ఫెక్ట్ టెక్స్చర్, ఆ టేస్ట్ మనం చేస్తే రాదులే అని అనుకుంటున్నారు కదా, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్గా అసలు మీరు చేశారంటే నమ్మనే నమ్మరు, అంత బాగుంటుంది. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తిందామని అనిపిస్తుంది కదా. సో ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక మందపాటి గిన్నెను కానీ లేకపోతే కడాయినైనా తీసుకోవచ్చు. అందులో వన్ లీటర్ మిల్క్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. మిల్క్ బాయిల్ అవుతూ ఉంటాయి కదా, ఈలోపు మనం మ్యాంగో పల్ప్ని తీసేసుకుందాం రండి. సమ్మర్ సీజన్ అంటేనే టేస్టీ మ్యాంగోస్, హ్యాపీగా బంగినపల్లి కానీ లేకపోతే ఏవైనా సరే చిన్న రసాలు ఇలాంటివి దొరుకుతాయి కదా, మంచి స్వీట్గా ఉన్నవి. నేను ఇక్కడైతే మల్లికా తీసుకుంటూ ఉన్నాను. ముందు స్కిన్ పీల్ చేసేసి స్క్వీజ్ చేసుకుంటే కూడా మనకు పల్ప్ ఈజీగా వస్తుంది. అండ్ ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. మనం తీసిన మ్యాంగో పల్ప్ని మిక్సీలో వేసి స్మూదీ లాగైనా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఒక స్పూన్తో మిక్స్ చేసుకుంటే లమ్స్ లేకుండా ఉంటుంది. షాప్లో కొన్న కుల్ఫీలాగా టేస్టీగా అండ్ క్రీమీగా రావడానికి మెయిన్ టిప్ మనం ఫుల్ ఫ్యాట్ మిల్క్ని యూస్ చేయాలి. ఇంకొకటి మిల్క్ని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడైతే మనకు మిల్క్ బాయిల్ అవుతున్న టైంలో ఇక్కడ బాదం డ్రింక్ మిక్స్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ నా ఇన్స్టెంట్ మిక్స్ లేదనుకుంటే కనుక ఇంట్లో బాదం అండ్ పిస్తా ఉంటుంది కదా, ఇరవై ఇరవై గింజలు తీసుకొని చక్కగా ఫైన్ పౌడర్ చేసేసుకొని మనం యాడ్ చేసుకోవచ్చు. ఆల్ మిక్స్డ్గా ఇది మల్టీపర్పస్ మిక్స్ కాబట్టి ఇందులోనే మనకు బాదం, కేసర్ అంటే కుంకుమ పువ్వు, ఇంకా పిస్తా కూడా ఉంటుంది కాబట్టి నేను ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయట్లేదు. మిల్క్ మనకు బాగా బాయిల్ అయ్యి ఇలా పొంగు వస్తూ ఉంటుంది కదా, ఆ టైంలో బాదం మిక్స్ని ఒక four to five spoons add చేసుకోవాలి. ఆల్రెడీ మనకు ఇన్స్టెంట్ మిక్స్లో షుగర్ ఉంటుంది కదా, సో ఎక్స్ట్రాగా నేనైతే షుగర్ యాడ్ చేయట్లేదు. ఇంకా స్వీట్నెస్ అండ్ టేస్టీగా కావాలనుకుంటే కనుక మిల్క్ మేడ్ ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. పాలు మరుగుతున్నప్పుడే కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకోండి. ఇన్స్టెంట్ బాదం మిక్స్ వేసిన తర్వాత ఎక్కడ కూడా లంప్స్ లేకుండా బాగా గరిటెతో కలుపుకోవాలి. ఇక ఆ తర్వాత బాగా మరిగించుకోవాలి. మనం యాడ్ చేసిన మిల్క్ క్వాంటిటీ వన్ లీటర్ కదా, అది six hundred to seven hundred M L వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మిల్క్ బాయిల్ అవుతూ ఉంటే మనకు మీగడ కడుతూ ఉంటుంది. సో దాన్నంతా కూడా ఆ మిల్క్లోకి బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ పౌడర్ కనుక మనకు కొద్దిగా అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది. సో గరిటతో ఎప్పటికప్పుడు కలుపుకుంటూ చూసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకు కుల్ఫీ మిక్స్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని చల్లారనిద్దాం.
మీకు గుర్తుందా, చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చాయంటే ఎప్పుడెప్పుడు ఐస్ బండి వస్తుందా అని ఎదురు చూసేవాళ్ళం కదా. ఇప్పుడు కుల్ఫీ మిక్స్ మనకు కొద్దిగా చల్లారిన తర్వాత మనం ముందుగా మ్యాంగో పల్ప్ తీసుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసేసుకొని లంప్స్ లేకుండా మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మన కుల్ఫీ మిక్స్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇక కుండలో అలాగే కుల్ఫీ మౌల్డ్స్ ఉంటాయి కదా, ఫిల్ చేసేసుకుందాం రండి. ఇంట్లో ఈ సైజ్ మట్టి కుండైనా లేకపోతే చిన్న చిన్న క్యూట్గా ఉన్న ఉంటాయి కదా, వాటినైనా తీసుకోవచ్చు పాట్స్గా. అలాగే ఒకవేళ నా మౌల్డ్స్ లేకపోతే మన ఇంట్లో బౌల్స్ అండ్ కప్స్ ఉంటాయి కదా, వాటినైనా గ్లాసెస్నైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుల్ఫీ మిక్స్ని డైరెక్ట్గా కుండలో అలాగే మౌల్డ్స్లో ఫిల్ చేసేసుకోవడమే. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, మనకు పర్ఫెక్ట్ షేప్ డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలంటే కుండని అలాగే మౌల్డ్స్ని ఒక ప్లేట్లో కానీ ట్రేలో కానీ పెట్టేసుకోవాలి. మనం కుల్ఫీ మిక్స్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీన్ని టూ వేస్లో సర్వ్ చేయొచ్చు. చిల్డ్గా బాదం మిల్క్ లాగా, లేకపోతే ఇలా కుల్ఫీ లాగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ఫిల్ చేసేసుకొని ఇలా లిడ్స్ క్లోజ్ చేసేసుకొని మనకు ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, వాటిని సెట్ చేసేసుకోవాలి. మట్టి కుండనేమో కాటన్ క్లాత్తో కానీ లేకపోతే అల్యూమినియం ఫాయిల్తో కానీ కవర్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్. ఇలా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత సిక్స్ అవర్స్ కానీ లేకపోతే ఓవర్ నైట్ కానీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. నేనైతే పిల్లల్ని ఈ కుల్ఫీతో సర్ప్రైజ్ చేయాలనుకున్నాను. సో వాళ్ళకి తెలియకుండా ప్రిపేర్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వస్తున్నా సరే, లేకపోతే ఇంట్లో పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హ్యాపీగా ఈ సమ్మర్లో ఇలా చేసి పెట్టండి. అందరూ ఫిదా అయిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. మట్కా కుల్ఫీని ఇలా ఈజీగా మన ఇంట్లో ఉన్న పాట్స్తోనే ఇలా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఓపెన్ చేసి టేస్ట్ చూద్దామా? ఓహో, వెయిట్ వెయిట్ వెయిట్, దీనికి ఇంకొంచెం టచ్అప్ ఇద్దాం. డ్రై రోజ్ పెటల్స్ అలాగే డ్రై ఫ్రూట్స్ పౌడర్ని స్ప్రింకిల్ చేసేసుకొని తింటే ఆహా, ఆ ఫీల్ ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేను. అది ఎక్స్పీరియన్స్ అవ్వాల్సిందే. నేను ఇక్కడ డ్రై రోజ్ పెటల్స్తో పాటు చాప్ చేసిన almonds, pumpkin seeds and sunflower seeds add చేశాను. matka kulfi రెడీ. ఇప్పుడు టేస్ట్ చేద్దాం రండి. క్రీమీ మ్యాంగో కేసర్ కుల్ఫీకి ఎక్స్ట్రా గ్లామర్ ఇవ్వడానికి ఆ rose petals and dry fruits, మాటల్లో చెప్పడానికి ఏమీ లేదు, టేస్ట్ చేయాల్సిందే. అమృతం ఎలా ఉంటుందో తెలియదు కానీ దీన్ని టేస్ట్ చేసిన తర్వాత ఇలాగే ఉంటుందేమని అంటారు. అద్భుతం అంతే. matka kulfi చూసారు కదా, ఇప్పుడు కుల్ఫీని పర్ఫెక్ట్గా డిమోల్డింగ్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఇలా గ్లాస్లో వాటర్ తీసుకొని ఆ మౌల్డ్స్ని ఒకసారి డిప్ చేస్తే మనకి ఈజీగా ఇలా ఒక్కసారి రొటేట్ చేస్తే పర్ఫెక్ట్గా మనకు కుల్ఫీ రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, బండి మీద కూడా ఇంత పర్ఫెక్ట్గా ఉండదు. ఇంట్లో వాళ్ళు దీన్ని తిన్న తర్వాత బయట కొన్న దానికంటే నువ్వు చేస్తేనే టేస్టీగా ఉందని ఖచ్చితంగా అంటారు. ఈ సమ్మర్లో ఇది మస్ట్ ట్రై రెసిపీ అని చెప్పచ్చు. అందులోనూ మ్యాంగో సీజన్ ఎలా మిస్ అవుతాం చెప్పండి.
ఈ హాలిడేస్లో పిల్లలకు తెలియకుండా సర్ప్రైజ్ చేయండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కుల్ఫీని కూడా రోజ్ పెటల్స్ అండ్ డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేయడమే. చూసారు కదా, సింపుల్ ఇంగ్రీడియంట్స్, మిల్క్, బాదం మిక్స్, అలాగే మ్యాంగో పల్ప్, అంతే, ఇంకేమీ అవసరం లేదు. హ్యాపీగా ఇంట్లో matka kulfi and mango kesar kulfi ready చేసేసుకోవచ్చు. రెసిపీ నచ్చిందా? ఒకవేళ నచ్చిందనుకుంటే కనుక లైక్ చేసి మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Happy summer! మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ ssandhya Rupessh.